అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha food eighty nine. ఇక్కడైతే మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చానండి. కొత్త రెసిపీ అండి ఇది. సేమియాతో వడియాలు చేశాను కదా, అలాగే సేమియాతో ఈరోజు వడలు చేస్తున్నాను. ఈ సేమియా వడల్ని వేటితో తిన్నా బాగుంటాయండి. సాస్తో తిన్నా, అల్లం చట్నీతో తిన్నా, కర్రీస్తో తిన్నా, దేంతో తిన్నా బాగుంటుంది. అలాంటి మంచి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే కప్పున్నర సేమియాని తీసుకున్నాను. వాటర్ తగినన్ని పోసుకోవాలి, ఎక్కువైనా పర్వాలేదు, వాటరు వంచేస్తాం కదా. ఇక్కడైతే వాటర్ కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత వేసేయాలి. కప్పున్నర సేమియాని వేసుకుంటున్నానండి. మీరు ఒకరే తినాలంటే హాఫ్ కప్ చేసుకోండి, సరిపోతుంది. ఇద్దరికి కావాలంటే ఒక కప్పు చేసుకోండి, ముగ్గురు లేదా నలుగురు ఉంటే కప్పున్నర చేసేసుకోండి. ఇక్కడైతే ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఇలా మూత పెట్టడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే సేమియా ఉడికిపోతుంది. వాటర్ని ఇలా చిల్లుల దానిలో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే కొంచెం వేడి చల్లారితే చాలండి. కొంచెం వేడి మీద ఉండగానే పిండి పిసుకోవాలి. అప్పుడు ఇంకా మనం తీసుకున్న బియ్యం పిండి మంచిగా పట్టేస్తుంది. ఈ సేమియాలో మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవచ్చు. ఒకసారిగా పిండి వేస్తూ కలపొచ్చండి. ఎలా వేసుకున్నా పర్లేదు, నేనైతే ఒకసారిగానే వేసేసాను. మంచిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. మీ ఇష్టానికి తగినట్టు ఏవైనా వేసుకోవచ్చండి. నేను ఇందులో జీలకర్ర వేసాను, చాలా బాగుంది టేస్ట్ అనేది. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను ఏ రెసిపీ పెట్టినా మీ ముందుకు వచ్చేస్తుంది. ఇంట్లో ఏమి ఉండవు కదండి, మినపప్పు అలాంటివి లేనప్పుడు ఈ వడలు చేసి పెట్టండి, ఇంటిల్లిపాది హ్యాపీగా తింటారు. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. సేమియాతో చేసామని అసలు కనిపెట్టారు ఎవ్వరు కూడా. చుట్టాలు వచ్చినప్పుడు చేసామనుకోండి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక్కడైతే పెరుగుని తీసుకుంటున్నాను ఒక హాఫ్ కప్పు, ఒక స్పూన్ ఉప్పు తీసుకుంటున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను, కొద్దిగా సోడా, బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. మనము సేమియా ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసానండి, చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే ఇంకా మంచిగా చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలండి పిండిని. సేమియా అనేది చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మంచిగా పిండి అనేది సేమియాకి పట్టుకుంది. మనం పెరుగు వేయడం వల్ల వడలు లోపల సాఫ్ట్గా వస్తాయండి, పైననేమో క్రిస్పీగా వస్తాయి. ఒకసారి అయితే నా రెసిపీస్ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సింపుల్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీలో అవుతాయి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఇప్పుడే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. ఇంకా కడాయిలో what oil వేసుకోవాలి.
మీకు ఇష్టమైన బాండి పెట్టుకోండి, ఏ బాండి పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడైతే చిన్న చిన్న వడల్ని ఒత్తుకుంటున్నాను. ఇలా రౌండ్ బాల్స్ చేసి ఇట్లా అప్పలాగా ఒత్తుకొని మధ్యలో వేలు పెట్టి నొక్కానండి. అలాగా మీరు పెన్తో కూడా చేయొచ్చు, నేను పెన్ కూడా తీసుకొచ్చాను. ఇలా పెన్తో చేయడం వల్ల అన్ని హోల్స్ సేమ్ ఉంటాయి. లేదు అవసరం లేదంటే వేలుతోనే చేసేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంటిల్లిపాది హ్యాపీగా తినొచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. పిండి అనేది అసలు సేమియాలా లేనే లేదు, మొత్తం కలిసిపోయింది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. మనం నార్మల్గా చేసుకునే వడ కంటే బాగుందండి వడ. ఇప్పుడైతే ఆయిల్ బా బాయిల్ అయ్యే టైంకి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవడం వల్ల వడలు అనేవి లోపలి వరకు మంచిగా కాలుతాయండి. హై ఫ్లేమ్లో కాల్చడం వల్ల లోపల ఉడకదు వడ, పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది. కాబట్టి వడలు ఎప్పుడు కాల్చుకున్నా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలర్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే అల్లం చట్నీతో తిన్నాను, చాలా చాలా బాగుంది. పిల్లలైతే పల్లి చట్నీతో ఎంజాయ్ చేస్తారండి. ఇంకా వడలైతే ఇలా పొంగు వస్తుంది కదండి ఆయిల్, ఆ పొంగు మొత్తం తగ్గినట్లయితే కాలినట్టే మనకి. మనం వేసినప్పుడు ఆ పొంగులు ఎక్కువ ఉంటాయి చూడండి. ఇప్పుడు చూపిస్తాను వడ చూడండి, ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఆయిల్ చూడండి ఎంత పొంగుతుందో. లాస్ట్లో ఆయిల్ అనేవి ఆ బబుల్స్ అనేవి అన్నీ ఆగిపోతాయండి. ఆగిపోయిన టైంలో మనం వడ తీసేసుకోవాలి. అప్పుడు మంచిగా ఫ్రై అయిందని అర్థం వడ. ఇందులో మీరు ఉంటే కరివేపాకు, కొత్తిమీర, ఇంకేమన్నా లీఫీ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. బట్ నేనైతే ఏమీ వేయలేదు. పిల్లలు ఏరేస్తారండి ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వీటిని కూడా తింటారో ఏరేస్తారో తెలీదు. ఇక్కడైతే వడలు ఒక నాలుగైదు వేసుకుంటూ అలా నాలుగైదు ఆయిల్ కాల్చానండి. ఒక కప్పున్నర సేమియాకి నాకు ఒక పదహారు పద్దెనిమిది వచ్చినాయండి వడలు.
ఇక్కడైతే చాలా చాలా ఈజీగా అయిపోయిందండి పని. చూడండి, సేమియా ఉడికిపోయిందంటే పిండి కలుపుకొని వడలు వేసుకోవడమే. ఇంకా అంత ఈజీ ప్రాసెస్, వదులుకోకండి. ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మాత్రం ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ మీ ముందుకు వస్తుంటాను. ఈ వీడియోలన్నీ చూడాలంటే బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న మాత్రానే రావు, బెల్ ఐకాన్ కూడా నొక్కడం వల్ల అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. అప్పుడు నేను పెట్టిన ఏ రెసిపీ మిస్ అవ్వదు. అసలు బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుందండి, ఎమ్మీగా ఉంది. జీరా వేసినాం కదా, అక్కడక్కడ తగులుతూ చాలా రుచిగా ఉన్నాయి వడలు. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదండి ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక ప్రియా పికిల్ తెచ్చేసుకోండి, అల్లం చట్నీ. లేకపోతే నా ఛానల్లో నేను చెప్తాను, ఒకసారి చేసుకోండి. అల్లం చట్నీ పక్కన పెట్టేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడైనా స్నాక్ తినాలనిపించినా టిఫిన్కైనా డిన్నర్కైనా ఇష్టంగా తింటారు, ఎవరికి చేసి పెట్టినా. ఇది టిఫిన్కి తినొచ్చు, డిన్నర్కి తినొచ్చు ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్గా కూడా పెట్టొచ్చు. పిల్లలు ఈవినింగ్ ఇంటి నుంచి ఇంటికి వచ్చేలోపు చేసి పెట్టామనుకోండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడైతే మా పిల్లలు వచ్చే టైం అయింది, నేను ఈవినింగే చేస్తున్నాను ఇవి. Thank you అండి అందరికీ. హల్వా రెసిపీ కూడా చేశాను, ముందు వీడియో చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా ఇంకా ఒక్కొక్క వాయి తీస్తూ ఇక్కడ ప్లేట్లో పెట్టేశాను. పల్లి చట్నీ అండ్ అల్లం చట్నీ పెట్టాను ఫ్రెండ్స్. ఈ వడలు ఆయిల్ కూడా పీల్చుకోవు, అస్సలు ఆయిల్ పీల్చుకోవండి, నార్మల్ వడలాగా పీల్చుకోదు అస్సలు. నేను ఇక్కడ చుంచి చూపిస్తున్నాను చూడండి. సౌండ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో. లోపల చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. అసలు నాలుగైదు లాగించేసానండి నేను, సూపర్గా ఉంది అల్లం చట్నీతో. Thank you all. Please like, subscribe.